Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను pappu chekkalu లేదా పబ్బిళ్ళల్ని సింపుల్గా ఇలా చిన్ని చిన్ని సైజులలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇవి చాలా మృదువుగా క్రంచీగా ఉంటాయండి, అస్సలు గట్టిగా ఉండవు, అలా అని మెత్తగా కూడా ఉండవు. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను కంప్లీట్ ప్రాసెస్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న చిన్న కప్తో 1 కప్ ఉద్దిబేడల్ని తీసేసుకొని దోరగా వేపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేగితే స్విచ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వేరొక పళ్ళెంలో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఏ కప్తో అయితే మనం ఉద్దిబేడలు తీసుకున్నామో అదే కప్తో వేపుకున్న పల్లీలను మిక్సర్ జార్లోకి వేసుకొని మూత పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన ఉద్దిబేడల్ని కూడా ఇదే మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టించేసుకోవాలండి. ఇది అస్సలు బరకగా కూడా ఉండకూడదండి, చాలా మెత్తటి పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టించేసుకోండి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని ఏ కప్తో అయితే ఉద్దిబెడలు తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండేనండి, బియ్యంని నానబెట్టి అలా ఏం అవసరం లేదు, పొడి బియ్యంనే మిల్లుకు ఆడించుకున్నది. ఇప్పుడు ఇందులోకి ఉద్దిబెడల పిండిని కూడా వేసేసుకొని ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకోవడం వల్ల మనకు ఈ పప్పు చెక్కలు అన్నవి చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా వేసుకొని కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్పైసీగా ఉండడానికి కాస్త మిరప్పొడిని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపుని కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. వాటర్ని వేడిగా ఉన్న వాటర్ని కాకుండా నార్మల్ వాటర్నే తీసుకుంటున్నాను, వేడి నీళ్ళేం తీసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ని కొన్ని కొన్నిగానే వేసుకొని చపాతీ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకసారిగా ఎక్కువ వాటర్ని యాడ్ చేస్తే పిండి జారుడుగా అయిపోతుంది. మనం బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎప్పుడైనా snacks తినాలి అనిపించినప్పుడు మనకి ఇంట్లో పొడి బియ్య పిండి రెడీగా ఉంటే ఈ snacks ని చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ని డీప్ ఫ్రైకి సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఈలోపు ఈ చపాతీ పిండిలాగా కలుపుకున్న ఈ పిండి ముద్ద మీద కాస్త ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అప్పుడే మనకి ఈ pappu chekkalu లేదా pabbillalu అన్నవి బాగా క్రంచీగా వస్తాయి. మీరు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని తట్టుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దని రెండుగా డివైడ్ చేసుకున్నాను. ఇందులోంచి హాఫ్ పక్కకు తీసుకొని ఒక ప్లేట్ని బోర్లించేసి దానిపైన ఒక కవర్ని పెట్టుకొని ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు వాటర్నైనా అప్లై చేయండి. ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఇలా చపాతీ కర్రతో ఒకసారి ప్రెస్ చేసుకుంటూ మనం స్ప్రెడ్ చేసుకోవాలి ఈ పిండి మొత్తాన్ని. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా చిన్న ఇలాంటి మూత ఉంటే మీకు నచ్చిన సైజులలో ఈ విధంగా చేసుకోండి. నా దగ్గర ఉన్న ఈ మూతతోటి నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. లేదంటే మనం డైరెక్ట్గా చేత్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ పక్కన వేరొక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఈ సైజులలో ప్రిపేర్ చేసుకుంటే తినడానికి ఇంట్రెస్ట్గా టేస్టీగా కూడా ఉంటాయండి. అందుకే నేను ఇలా చేశాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ముద్దలాగా చేసుకొని సేమ్ ఇందాక చూపించిన ప్రాసెస్ మాదిరిగానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒకవేళ పిండి కానీ ఆరిపోయినట్టుగా అనిపిస్తే చేతికి తడి చేసుకొని కొద్దిగా వాటర్ తోటి మళ్ళీ ఒకసారి పిండిని బాగా నీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు చేతులతోటి ప్రెస్ చేసుకుంటున్నాను. తర్వాత ఇలా మూతతోటి సపరేట్ చేసుకొని మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు అనుకున్నాం కదా, ఈ సైజులో అయితే చాలా బాగుంటాయని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసుకున్న మొత్తం పిండిని ఈ సైజులలో నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ పప్పు చెక్కల్ని ఆయిల్లోకి డీప్ ఫ్రైకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని రెండు వైపులా ఈవెన్గా బాగా క్రంచీగా వేగిపోయే వరకు వేపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేపుకుంటేనే మనకి ఈ పప్పు చెక్కలు బాగా క్రిస్పీగా వేగుతాయన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, తర్వాత మెత్తగా అయిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో చాలాసేపటి వరకు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుందండి మనకి ఇవి లోపలి వరకు వేగడానికి. ఆ క్రిస్పీనెస్, మృదుత్వం అన్నది కూడా చాలా బాగా వస్తాయండి మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే. చూడండి, ఈ కలర్లో ఉన్నప్పుడు మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కలర్ మళ్ళీ చేంజ్ అవుతాయండి. గాలికి పెట్టినప్పుడు మరి కాస్త క్రిస్పీనెస్ అన్నది వస్తుంది. ఇక్కడ ఇలా వేగిన ఈ పప్పు చెక్కల్ని నేను పక్కకి వేరొక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇదే విధంగానే నేను రెండవసారి కూడా వీటన్నింటిని ఫ్రై చేసేసుకున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.